డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో బాణసంచా కాల్పులు విధ్వంసం సృష్టించాయి. బాణసంచా కాల్పుల్లో స్థానికులు పదిహేను మంది స్వల్ప గాయాలతో బయటపడ్డారు. బాణసంచా కాల్చిన ప్రదేశం నుంచి అర కిలోమీటర్ వరకు గృహ సముదాయంలో ఉన్న ప్రజలు భయాందోళనకు గురయ్యారు. గృహ సముదాయాలలో ఫర్నిచర్, ఫ్యాన్లు, గ్లాస్ డోర్స్ విధ్వంసమయ్యాయి. లక్షల్లో ఆస్తి నష్టం జరిగింది. పెను ప్రమాదం తప్పింది. బాణసంచ దాటికి వికాస్ కళాశాలతో సహా పలు వ్యాపార వాణిజ్య సంస్థలు దెబ్బతిన్నాయి. రామచంద్రపురం మార్కెట్లో తాపీ మేస్త్రీల సంఘం ఆధ్వర్యంలో గత అరవై సంవత్సరాలుగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ప్రజలందరూ వీక్షించి ఆనందించే విధంగా విద్యుత్ కాంతులతో బాణసంచ కాలుస్తారు. కానీ ఈ సంవత్సరం జరిగే కళ్యాణ మహోత్సవంలో బాణసంచ కాల్పులు విధ్వంసానికి గురి కావడంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. బాణసంచ కాల్పులలో విధ్వంసం జరిగిన ప్రాంతాలను కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం, టీడీపీ జనసేన నాయకులు, వైసీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్, వైసీపీ నాయకులు ఆర్డీఓ దేవరకొండ అఖిల పోలీసులతో సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. నష్టపరిహారంపై ఆరా తీశారు. బాణసంచా కాల్పుల్లో నష్టానికి గురైన వికాస్ కళాశాల యాజమాన్యం, గృహ వ్యాపార సంస్థల యజమానులు తమకు జరిగిన నష్టంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. రామచంద్రపురం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అంచనా వేయటానికి తీసుకొస్తున్న ఎస్ఐ గారిని మొత్తం అందరినీ కమిషనర్ గారిని అంచనా వేసి దీన్ని మరి వాడు ఎవడైతే తయారు చేసాడో వాడి దగ్గర రికవర్ చేయాలో, ఎవడో మొత్తం అంతా రికవర్ జరగాల్సిందే. దాని గురించి.
బాగానే ఉన్నాయి.
అదే
తయారు చేసిన ఉరి తీయాలి.
అదే
మీరు చేసుకోవటంలో పొరపాటు లేదు, జోలు కాల్చుకుంటారు, చేసుకుంటారు. అదోసారి ఆ ఇన్స్ట్రుమెంట్ చూసారా మీరు? నేను చూశాను ఫోటోల్లో. ఆడు అంత తయారు ఎలా చేశాడు? ప్రాణాలు ఇప్పుడు గోడ లేకపోతే లేకపోతే ప్రాణాలు పోతే ఎవడు సమాధానం చెప్తాడు?
చెప్పండి.
జవాబుదారి వాడు తయారు చేసిన ముందర ఉత్సవాలు చేసుకోవడం తొంభై రకాలుగా చేసుకుంటారు, అది మామూలే.
అదే అదృష్టం అండి. అవును.
ఉత్సవాలు చేసుకోవద్దని మా నాన్న. ఆ తయారు చేసినాడు అంత డేంజర్గా ఎలా తయారు చేశాడు అన్నది ఇప్పుడు పెద్ద పాయింట్. అది అది దాని దానికి చేస్తారు చేస్తారు, కంగారు పడక.
అదే అండి మెయిన్ మెయిన్ అదే అండి. మెయిన్ అదే.
జరిగినది అలా కదండి, జరిగింది జరిగింది. జరగక ముందర ఎవరో దాని విషయంలో పెద్ద ఇది తీసుకోలేదు. జరిగిన తర్వాత ఇది ఎలా జరిగింది, అది ఎలా జరిగింది అన్నది పోలీసు వారు తేలుస్తారు, ఎవరు తేల్చాలో అలా తేలుస్తారు. డిపార్ట్మెంట్ చూసుకుంటుంది అదంతా, ఎక్కడ తప్పు జరిగింది అన్నది.
రోజుకి ఐదు వందల రూపాయలు అద్దెచ్చి వ్యాపారం చేసుకుని వ్యక్తినండి. డోర్లు కూడా లెగుతలేదు. నలుగురు కూలి పని డైలీ ఆరు వందలు ఇస్తాను. నాకు యావరేజ్ డైలీ మూడు వేలు లాస్ అనకూడదు, అంటే సంపాదిస్తున్నావు కాబట్టి లాస్ అనొచ్చు అనొచ్చు. అయితే ఎలా మైనస్ అయ్యాను కదండి. రాత్రి అనుకోకుండా మేమిద్దరం ఎక్కడే కూర్చున్నామండి. నిజంగా ఆ డోర్ కంటుకుపోవాలండి. మేము సుమారు పదకొండున్నర పన్నెండు అవుద్దాం టైం అయితే నేను చూడలేదు.
మీరు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ ఉన్నానండి. పెద్ద గద లాంటిది పెట్టారు అక్కడ. అది వచ్చి మా కళ్ళు మీద పడిపోయిందండి. కళ్ళు పైకి కమ్మండి. నన్ను ఎలా తీసుకెళ్ళారు, డోర్లు లోపల పోయినాయండి. అదండి పరిస్థితి. ఏంటండి ఈ డ్యామేజ్ ఎవరు ఎవరు భరించారు? ఇప్పుడు నేను ఒకటి దగ్గర ఒక షాప్ ఓనర్ దగ్గర నేను అద్దెకి తీసుకున్నాను. అతను ఈ డోర్లు చేయించంటే అంత స్తోమత నాకు ఎక్కడ ఉంటుంది? సౌండ్కే అండి.
తగ్గింది కదండి, తగిలితే వీళ్ళు వీళ్ళు చచ్చిపోతారు.
కానీ పైగా ఇంకో విషయం, ఈ కర్ణ బేర్లు కూడా నాకు పనిచేస్తాయి. దానికి కూడా మీరైనా చేయండి, ఆడి మీద వేయండి.
సో ఇక్కడ ఏం సీలింగ్స్ లేవు పైన. అదే ఫస్ట్ అయితే మేబీ డెసిబుల్స్ కి మనుషుల చెవుల్లో నుండి బ్లడ్ రావడం అట్లాంటివి వస్తాయి. ఇక్కడ చూస్తేనేమో గ్లాసెస్ కి డ్యామేజ్ అయింది మొత్తం. ఎంత డెసిబల్స్ వస్తే ఇట్లా అవుతుంది. సీలింగ్ కూడా డ్యామేజ్ అయింది కదా. ఫస్ట్ ఇది మనం ఐడెంటిఫై చేసుకోవాలి. డిస్ట్రిక్ట్ కమిటీ మెంబర్ ఉన్నాడు కదా అక్కడ, మనం చూద్దాం.
నిన్న తాపీ మేస్త్రుల సంఘం ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం జరిగింది. ఆ కళ్యాణ మహోత్సవం సందర్భంగా మందుగుండు సామాగ్రి కాల్చారు. అందులో బాగా లాస్ట్లో ఒక ఐటము అది మిడతల దండ ఏదో అంటారు మాట, దానివల్ల మా డోర్లు అయ్యి బద్దలేసిపోయి ట్రాన్స్ఫారం పోయిందండి. ఈ చుట్టుపక్కల పక్కలు అందరూ పోయినాయండి. ఇవాళ నేను ఒక యజమానిగా కూర్చున్న రోజుకు నలుగురికి జీతాలు కల్పించాలండి. ఇవాళ నాలుగు డోర్లు అయ్యి పైకి లెగుతులేదండి. మూడు వేల రూపాయలు నేను ఇంటికాడ నుంచి ఎక్కడ తెచ్చుకుని కట్టుకోవాలి. ఒక పది రోజులు అలా అలా కూర్చో పెడతాను. తాపీ సంఘాలను ఇచ్చామని కోరుతున్నాను.
రామచంద్రపురం వికాస్ కాలేజీ కరస్పాండెంట్ని. గత అర్ధరాత్రి పట్టణంలో మా కాలేజీ సమీపంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. ప్రతి సంవత్సరం సంబరాలు చేస్తారు. దానిలో భాగంగా బాణసంచి కూడా కాలుతారు. రాత్రి శక్తివంతమైన బాంబు వేసడం వల్ల మా కళాశాలలో ఫర్నిచరు, కంప్యూటర్ ల్యాబు, కంప్యూటర్లు, ఏసీలు, గ్లాసులు, బస్సులు ఉన్నాయి. అన్నీ కూడా అద్దాలు కూడా ధ్వంసమైనవి. ఇలాంటి శక్తివంతమైన బాంబుని తయారు చేసిన వాళ్ళని అర్జెంటుగా వాళ్ళపై చర్య తీసుకుని ఇలాంటివి ఎక్కడా పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వం వారిని కోరుతున్నాను. ఎందుకంటే అర్ధరాత్రి కాబట్టి సరిపోయింది, పిల్లలు ఉంటే దాని పరిస్థితి ఇంకొకలాగా ఉంది. దయచేసి అతని లైసెన్స్ రద్దు చేసి అతని మీద తగు చర్యలు తీసుకుని ఇలాంటి రిపీట్ కాకుండా చూడాలని కోరుతున్నాను.
పేరు వార్డురేవు సాయి ప్రసాద్. నేను ఇరవై మూడో వార్డు కౌన్సిలర్ని. రాత్రి ఇక్కడ వెంకన్నబాబు సంబరం ఏటా జరుగుతుంది గత యాభై అరవై సంవత్సరాలుగా. ఆ సందర్భంగా బాణాసంచా కాల్చడం అనేది ఒక సంప్రదాయంగా వస్తుంది. కానీ రాత్రి జరిగిన సంఘటన ఈ ప్రాంతవాసులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. ఇది బాణాసంచా కాల్చడం అనేది ఒక విస్ఫోటనంగా తయారైంది. ఇది విస్ఫోటనమా లేదా భూకంపమా అని చెప్పి తెల్లవారుజామున అర్ధరాత్రి మేమందరం భయకంపితులై బయటకు వచ్చాం. మా ఇళ్ళ మా ఇల్లు పరిసర ప్రాంతాల్లో అన్ని అద్దాలు పగిలిపోవడం జరిగింది, తలుపులు పగిలిపోవడం జరిగింది, విధ్వంసకరం చాలా జరిగింది. ఇక్కడ ఇక్కడ వికాస్ కాలేజీ ఉంది, వాళ్ళు కూడా విధ్వంసం అయ్యాయి. అలాగే Venkataramana iron and hardware shop ఉంది, వాళ్ళు కూడా శుభ్రంగా మొత్తం మొత్తం సామాన్లు ఏంటి, అద్దాలేంటి, థియేటర్లు మొత్తం థియేటర్ కూడా శుభ్రంగా థియేటర్లో మోటార్ కూడా పోయింది. అలాగే మా చెరువు గట్టునున్న ఈ ట్రాన్స్ఫార్మర్ కూడా పూర్తిగా పగిలిపోయింది. ఇది ఈ విస్ఫోటనం చూసి భయభ్రాంతులు అందరం గురయ్యాం. మేము తెల్లవారులు కూడా ప్రాణాలు అరచేతులు పెట్టుకుని ఉన్నాం. మరి ఇటువంటి విధ్వంసకరమైన విస్ఫోటకరమైన బాణాసంచాన్ని కాల్చడం అనేది మరి ప్రజల భయభ్రాంతులు గురి చేస్తూ ఇలాంటి ఇలాంటి పనులు చేపట్టడం అనేది, ఇటువంటి చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రాణ నష్టం జరగకపోయినా ఇక్కడ ఇది చుట్టుపక్కల ఇంచుమించు హాఫ్ కిలోమీటర్ అంటే అర కిలోమీటర్ల రేడియస్కి ఈ విస్ఫోటనం కొనసాగింది. అర్ధరాత్రి తెల్లవారుజాము రెండు గంటలకి ప్రాంతంలో అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఈ విస్ఫోటనం సంభవించడంతో ఈ ప్రాంత ప్రజలందరూ తీవ్రమైన భయభ్రాంతులకు గురయ్యారు. తెల్లవారులు ఇక్కడే ఉన్నాం మేము. అది భూకంపమా లేదా బాణాసంచా యొక్క ఎఫెక్టా అనేది తెల్లవారులు కూడా మేము ఆలోచించవలసిన అవసరం ఏర్పడింది. ఇక్కడ కొత్తూరు రోడ్డు, కచేరీ సావుడు రోడ్డు, సూర్యానగరు, తర్వాత ఇక్కడ గుబ్బలవారిపేట, రామదుర్గ వీధి, శివాలయం వీధి, చల్లవారి వీధి, మొత్తం బండారువారి వీధి, ఇవన్నీ కూడా ఈ ఈ ప్రాంతాలన్నీ కూడా ఈ బాణాసంచా విస్ఫోటనానికి విపరీతంగా మరి విపరీతమైన విస్ఫోటనానికి గురై చాలా ఇబ్బంది పడిన సంఘటనలు ఉన్నాయి. మాకు తలుపులు కూడా ఊడిపోయాయి, కిటికీలు ఊడిపోయాయి. చాలా మరి ఇటువంటి విధ్వంసకరమైన విస్ఫోటనానికి దారి తీసిన వ్యక్తుల మీద చర్య తీసుకోవాలని మేము మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు జరిగిన నష్టపరిహారాన్ని ఆ కమిటీ వాళ్ళు అయితే కమిటీ వాళ్ళు, బాణాసంచా తయారు చేసేదారులు బాణాసంచాదారులు అయితే వాళ్ళు, ఎవరైతే వాళ్ళ మీద మీరు కేసులు పెట్టి వాళ్ళని విచారించి వాళ్ళని శిక్షించి వాళ్ళని మాకు నష్టపరిహారం ఇప్పించవలసిందిగా వార్డు కౌన్సిలర్గా, ప్రజాప్రతినిధిగా మేము డిమాండ్ చేస్తున్నాం.